VS99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర 150వ జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ని ఆహ్వానించడం జరిగింది. అతను అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తూడం శ్రీనివాస్, కోల కృష్ణ యాదవ్, కర్రే గణేష్, గంగి ఆంజనేయులు, శ్యామ్, నవీన్, సంతోష్, ఆంజనేయులు, కట్ట శంకరయ్య, రమేష్, శ్వేత, అలాగే వేణుగోపాల్, లక్ష్మీ నారాయణ, చీర వినోద్, మంకీ రాజు, ప్రవీణ్, కోలా నవీన్ యాదవ్, సీనియర్ నాయకులు, మహిళలు, రాజకీయ నాయకులు, యువత, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు బొమ్మలపల్లి నరసింహులు యాదవ్ అన్నగారు.
మీరు రాసిన రాజ్యాంగం.
150వ జ్ఞానమాలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముందుగా అందరూ
చేస్తున్నా మన రైతులకు అందరు కూడా సహాయపడేటట్టు నేను కీసర్లు అన్న చెప్తున్నారు, ఇప్పుడే చెప్తున్నారు, రేపు ఎల్లుండి చేసేసి ఫస్ట్ ఈ నెక్స్ట్ ఇయర్ వచ్చే ఫస్ట్ మన బడ్జెట్ అనే పెట్టుకొని ఖచ్చితంగా మార్కెట్ కమిటీ చేద్దామన్నా. పైసలు ఉన్నాయి చేసుకుందాము, లేకుండా మన కష్టపడే తత్వం ఉందన్న. ప్రతి ఒక్కరి దగ్గర పోయి నేను కొట్లాడి నేను తెచ్చుకునేంత దమ్ము ధైర్యం అయితే ఆ దేవుడు, ఆ భగవంతుడు అంబేద్కర్ ఇచ్చిందన్న నాకు. నేను ప్రతి ఒక్కరి దగ్గర పోయి ఆ ధైర్యంగా అన్న నాకు కావాలని, అన్న అవసరం అంటే దండం పెడితే, అవసరం అంటే కాలు మొక్కుదాము, ఏం తెచ్చే ధైర్యం నాకు ఆ దేవుడు ఇచ్చినట్టు. నాకు ఆ వెనుక నా మీద ఉన్నాడు, నన్ను కింద, నేను ఆయన కింద ఉన్నా కాబట్టి నా ధైర్యం నాకు ఉంది. నేను ఖచ్చితంగా పోయి మీ కీసర్లో మీరు అడిగినట్టు మార్కెట్ కమిటీని ఖచ్చితంగా చేపిస్తానా. అది పేరుండేటట్టు మీరు ఎక్కడ చెప్తే అక్కడ అందరం కూర్చొని మాట్లాడుకుందాము. మాట్లాడుకొని ఖచ్చితంగా ఈ మార్కెట్ కమిటీని కూడా చేద్దాము. ఇంకొకటి, ఇక్కడ వచ్చిన తర్వాత నాకు కూడా ధైర్యం వస్తుందన్న.
కీసర్లోనే ఉండొద్దు, ఇది విస్తరించాలి మన నియోజకవర్గము, పక్క నియోజకవర్గాలు కూడా కాబట్టి. ఇంకోటి, అంతో ఇంతో ఆర్థికంగా అందరూ మంచిగానే ఉన్నారన్న. కొద్దిగా దాన్ని స్టార్ట్ చేసేదాకానే ధైర్యం ఉంటుందన్న. స్టార్ట్ అయిపోయినాక ఆటోమేటిక్గా జరుగుతుంటది. కాబట్టి మీరు కూడా సాయం చేసుకుంటూ పోతే ఖచ్చితంగా అన్ని మండలాలలో మన నియోజకవర్గంలో చేసినాం అనుకున్నా పక్క నియోజకవర్గంలో ఆటోమేటిక్గా వాళ్ళే స్టార్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ అంబేద్కర్ ముందర చెప్తున్నా, అందరం కూడా మంచి స్థాయికి ఎదగాలని, అందరం మంచిగా ఉండాలని, అందరం ఆర్థికంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్. మామూలు స్థానం నుంచి వచ్చిన నేను రాజకీయంగా రావడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. ఎవడో ఉన్నంతకి పోతే నీకెందుకు చేసేది అంటుంటారు. అలాగే నేను వార్డు మెంబర్ అయినా, సర్పంచ్ అయినా, ఇవాళ మండల అధ్యక్షునిగా ఉన్నా, ఇవాళ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నా, ఇవన్నీ రావడానికి కారణం ఫస్ట్ కారణం అంబేద్కర్. ఆయన రాసిన రాజ్యాంగం ఉండేపటికనే నేను ఈ స్థాయిలో నిలబడ్డా, ఇంతమందితో కొట్లాడుకుంటూ వచ్చిన. ఇక్కడ గణేష్ మాట అన్నాడు, అన్నా నీ గురించి నాకు తెలుసు అన్నాడు. వాస్తవానికి గణేష్కి నాకు కొద్దిగా సంబంధాలు ఉన్నాయి కేసులు, అంటే అందరితో మేజర్గా అందరితో సంబంధం కొద్దిగా ఎందుకు ఏది ప్రతి విషయంలో ఏది మామూలుగా అన్నా నీకు కూడా చెప్తున్నా అన్న, సంవత్సరము ఇయరు నెల అన్నీ వచ్చినాయి అంటే నీ నాలెడ్జ్ కూడా అంబేద్కర్ దాంట్లో కొద్దిగా గొప్ప వచ్చిందన్న. ఎందుకంటే అది అందరికీ రాదన్న, నేను చెప్తున్నా కదా, ఎవరికైనా చెప్తున్నా, అందరికీ అలాంటి నాలెడ్జ్ ఉండదు. మనము ముందుకు పోయి 10 మందిని ప్రోత్సహించుకుంటూ పోతే ఖచ్చితంగా మనం కూడా ఇప్పుడు గణేష్ అన్నట్టు, అంజన్న అన్నట్టు పెద్దలు, ఇలాంటి పెద్దలు కలిసే మనం ఇటువంటి కీసర్లో పెట్టినాము, మూడుచింతలపల్లిలో పెడదాము, షామీర్పేటలో పెడదామంటే అన్న ఫస్ట్ మీ కీసర మండలకు ఈ అంబేద్కర్ సంఘానికి పేరు వస్తుందన్న. ఏ మండలంలో చేసినా కానీ మీ కీసర నుంచి స్టార్ట్ అయిందనేది తెలుస్తుంది. కాబట్టి నేను నా శాయశక్తుల ప్రతి మండలంలో మీరు నాకు సాయము, నేను మీకు సాయం చేసుకుంటే పోయి ఒక్కసారి స్టార్ట్ చేయించినాం అనుకున్నా అది ఆగదన్నా, పక్కా చెప్తున్నా. అది మీ కీసర మండల అంబేద్కర్ సంఘానికి ఫస్ట్ పేరు వస్తుంది. కాబట్టి మీరు ఆ చొరవ, నేను చొరవ తీసుకుంటా, మీరు నాకు సహకరించుకుంటున్నాండి. అంతటా స్టార్ట్ చేసి ఇచ్చి పెడదామన్నా ఖచ్చితంగా అవుతుంది. ఇంకొకటి, నేను అంబేద్కర్ గురించి చెప్పాలి, అంబేద్కర్ తనకి వచ్చినా కాబట్టి వస్తున్నా. అన్న మనోళ్ళు మన అందరం రైతులము అదేదే కాబట్టి నేను ఒక రైతు ఏది మార్కెట్ కమిటీ చైర్మన్ అయినా కాబట్టి కీసర మండల్లో నేను మీకు హామీ ఇస్తున్నా, ఎల్లుండి మంగళవారం రోజు ఫస్ట్ మీటింగ్ పెడుతున్నా. అదే రోజు కీసరలో కూడా మీకు ల్యాండ్ ఏడు ఉందో అలాట్మెంట్ చేపిస్తే మీకు మంచి మార్కెట్ కమిటీ అంగురంగు వైభవంగా కీసర నేను 4 మండలాల పేరుండేటట్టు చరిత్రలో 150వ కీసర మండలం 150వ జ్ఞానమాల కార్యక్రమానికి ఇక్కడ కీసర అంబేద్కర్ సంఘం వారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు సంతోషకరంగా ఉంది.
అధ్యక్షునికి, జనరల్ సెక్రటరీకి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఇది మామూలుగా చెప్పుకోవాలంటే అంబేద్కర్ గురించి ఇంతమంది ఎవరు చెప్పినా అది ఇక తక్కువనే అవుతుంది. ఒక దేవుడు ఉంటే ఒక దేవుని గురించి చెప్పుకుంటాం ఒక దగ్గర. ఇప్పుడు యాదగిరి గుట్ట ఉందంటే గుట్టానే చెప్తాము, ఆడనే ఆడిపోతాము, మర్చిపోతాము. ఇది ప్రపంచం మొత్తము, దేశ దేశాన ప్రపంచం కూడా ఈరోజు వేరే లండన్లో కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ ఒక వాళ్ళ పార్లమెంట్లో కూడా మన అంబేద్కర్ గురించి చర్చలు జరుగుతుంటాయి. అంటే ఇది మామూలుగా ఒక వ్యక్తికి వచ్చేది కాదు. ఆయన అందరికీ, నేను అనుకుంటా ఆయన ఒక వ్యక్తే కాదు, శక్తి, దేవుడు అనుకుంటా. దేవుడు అంటే ప్రపంచం మొత్తం ప్రతి జనం, ఏది మామూలు గరీబోళ్ళు ఉన్నోళ్ళు అందరూ కొలుచుకునే దేవుడు. దేవుడు ఒక వర్గానికి ఒక కులానికే కాదనేది నా భావన ఉంటుంది అంబేద్కర్ గురించి మాత్రం. మన అందరినీ తక్కువ స్థాయి నుంచి ఒక స్థాయికి తేవడానికి ఎంతో కృషి చేసిన మహానుభావుడు అంబేద్కర్. ఈరోజు ఈ రకంగా ఈ రోడ్డు మీద అందరం ఇట్లా నిలబడి ఉన్నామంటే ఓన్లీ ఆయన చదివే మనందరికీ, అందరం కూడా. ఆయననే లేకపోతే మనల్ని ఆ రోజులలోనే ఆయన ఎంత ఇప్పుడు ఒక బాలు నొక్కితే లేస్తుంది అంటారు, అలానే ఆయన తొక్కుకుంటూ పోతుంటే కూడా ఆయన లేచుకుంటూ అవమానాలు అన్ని భరించుకుంటూ ముందుకు దాక్కుంటూ పై స్థాయి చదువు చదివి మనందరినీ, మన దేశం భారతదేశం ఎటు పోతుంది, ఏమైతుంది, మూఢనమ్మకాలు, కుల వివక్షలు అంతా చూసి ఆయన తపించిపోయి ఆ భారత రాజ్యాంగాన్ని రాసిండు. ఆయన నేను ఎప్పుడు కూడా అనుకుంటా అంబేద్కర్ గురించి ఆయన ఒక మనిషి కాదు, దేవుడు అనే కోరుకుంటా. నేను ఏ రోజున్నా కానీ నేను ఆయన దగ్గరికి కానీ దేవుని దగ్గరికి పోయినా నేను నిమ్మలం అయితే అవుతుంది. ఎందుకంటే నేను
అంటే ఆలోచన కూడా లేకుండే. అదే విధంగా మరి మనటువంటి వాళ్ళకు అలగాని అందరికీ ఓటు హక్కు కూడా లేకుండా ఆ సమాన హక్కు కావాలని పోరాట చేసి 18 ఏళ్ల వయసు నిండిన ప్రతి సోదరికి కానీ సోదరుని కానీ ఓటు హక్కు కల్పించిన మహనీయుడు మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్. ఆనాడు చదువు లేకపోతే ఇవాళ చదువులకు దేవుడు మనకు జీవం ఇచ్చిండన్న, మన జ్ఞానం ఇచ్చింది మన బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే ఆ రోజు ఆయన కష్టపడి చదువుకోకపోతే ఇవన్నీ మనకు హక్కులు రాయక హక్కులని మనం సృష్టించకపోతే ఈ హక్కు అంశాలను రాయకపోతే మనం చదువుకునే వేళ కాదు, ఇంకా ముందు పోయే వాళ్ళమే కాము. కాబట్టి ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన జ్ఞానానికి మనం ఎప్పుడు తలవంచు ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామన్నా. ఎందుకంటే మేము ప్రతి వారము కులమతం లేకుండా అందరినీ సమానమని అందరినీ ఇక్కడ చూస్తున్నాము. ఒక్కొక్క వారానికి ఒక్కొక్క చీఫ్గా వెళ్ళి ఒక్కొక్కసారి విద్యార్థులు చూస్తున్నాము, ఒకసారి ప్రిన్సిపల్ చూస్తున్నాము, ఒకసారి ఉద్యోగాలు చూస్తున్నాము, ఒకసారి ప్రజాప్రతినిధులను చూస్తున్నాము.
లేకపోయినా తన రాజ్యాంగంలో, తన చట్టాలలో అనుక్షణం ప్రతి విషయంలో తను ప్రతి సెక్షన్లలో తను ఎప్పుడు ఉంటాడని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ జైభీములు తెలుపుతూ.
నాడు భారత రాజ్యాంగం రాసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తను చిన్ననాటి నుండి ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఆ రోజుల్లో మహిళలకు జరిగినటువంటి అన్యాయాలను తన కళ్ళారా చూసి, నేను చదివి ఈ యొక్క భారతదేశానికి ఏదో ఒక మహిళలకు, యువతకు, అట్టడుగు వర్గాలకు న్యాయాన్ని చేయాలి అనే సంకల్పంతో తను ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి
డైరెక్టర్ అయినటువంటి ఈగ రాజు శ్వేత గారికి, అలాగే మా యొక్క అన్నగారు బొమ్మలపల్లి నరసింహరావు అన్నగారు, అన్న గురించి చాలా విషయాలు చెప్పాలి. దానికి నేను జనరల్ సెక్రటరీ సమయం తీసుకొని ఒక 3 నిమిషాలు తీసుకుంటా సీనయ్య. అలాగే మా షాప్ వెనకనే చూస్తుంటా అన్న నన్ను వాళ్ళు యాద్ చేస్తుంటారు. ఈరోజు 150 డేస్ మనం అందరం చూస్తూ ఉంటాం. 150 డేస్ అంటే సిల్వర్ జూబ్లీ వేడుకలు చేసుకుంటారు. ఆ సిల్వర్ జూబ్లీ వేడుకలు మా ఆప్త మిత్రుడు కేశవరం నుంచి మాయ సర్పంచ్ ఉన్నటువంటి ఈ రోజు మార్కెట్ ముఖ్యమైనటువంటి మా అన్న నరసింహ గారు ఈ వేదికకి రావడం శుభపరిణామం. ఆయన కోసం ఒక్కసారి మనందరం కూడా జై భీమ్! అన్నయ్య, మీతోటి నీ చేసిన జర్నీలో ఒక విషయం చెప్తాను. ఎవరు ఎంత ఎదిగినా ఒదుగుతూ ఉంటూ రాజకీయ ప్రయాణం చేయాలనుకుంటే సేవా కార్యక్రమం చేయాలన్న ఆలోచన మనకు ఉండాలి. అందులో నేను తీన్మార్ మల్లన్నతోటి చేసిన ప్రయాణంలో భాగంగా ఒక పేద కుటుంబం, రెడ్ క్రాస్ పరిస్థితుల్లో ఆ పేద కుటుంబాన్ని మేము అడాప్ట్ చేసుకొని ఆ ముస్లిం సోదరుడి కుటుంబానికి ఒక ఇల్లు కట్టించాలనుకున్నప్పుడు మీరు దూరం ఉంటారు తమ్ముడు, మీరు రావడానికి సమయం పడుతుంది.
జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన అన్న నరసింహ యాదవ్ అన్న గారికి, అదేవిధంగా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కొమ్ము సుదర్శన్ అన్న గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీనన్న గారికి, మండల పార్టీ మన కోల నవీన్ కోల చిరికి, అదేవిధంగా మేడ్చల్ డైరెక్టర్ మన మండల మన అంబేద్కర్ సంఘ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ జై భీమ్ తెలియజేస్తా ఉన్నా.
దానికి పరిచయం చేసిన గొప్ప పరిశోధన మిత్రులారా అది. అంబేద్కర్ గారు అమెరికాలో అనేక పరిశోధనలు చేసి డాక్టరేట్లు, పిహెచ్డీలు తీసుకున్నారు మిత్రులారా. అదేవిధంగా అమెరికాలో ఉన్నత విద్య పూర్తయిన తర్వాత కూడా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో లా అండ్ ఎకనామిక్స్ చదివి మన దేశానికి తిరిగి రావడం జరిగింది మిత్రులారా. అంబేద్కర్ గారు ఎన్నో సంస్కరణలు, ఎన్నో మహిళల కోసం హిందూ కోడ్ బిల్లు లాంటి అనేక సంస్కరణలు, కార్మిక శాఖలో కార్మికుల కోసం 1936లోనే ఇండిపెండెంట్ లేబర్ పార్టీ పెట్టిన గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మిత్రులారా.
ఈరోజు వ్యవసాయ రంగం గురించి కూడా చెప్పదలుచుకునేది ఏంటంటే అంబేద్కర్ గారు దివ్య దృష్టితో, దూర దృష్టితో ఈనాడు ఆధునిక దేవాలైన భవనాంత సాధక ప్రాజెక్టులు నిర్మించి ఈ దేశానికి కోట్లాది ఇళ్లకు, గ్రామాలకు విద్యుత్తును ఇవ్వడమే కాకుండా అనేక కోట్లాది బంజరు భూములను సస్యశ్యామలం చేసిన గొప్ప అపరాధ భగీరథ సమాజాన్ని సమూలంగా సంస్కరించిన ఒక ఏకైక గొప్ప సాంఘిక విప్లవకారుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. విద్యావేత్త, మేధావి, మన దేశ రాజ్యాంగ రూపకర్త, బహుముఖ ప్రజ్ఞశాలి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రపంచం గర్వించదగిన సామాజిక విప్లవకారుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మిత్రులారా, 14th April 1891 నాడు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతంలో మహూ అనే గ్రామంలో జన్మించారు అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ప్రాథమిక విద్య మహారాష్ట్రలోని సతారా జిల్లాలో పూర్తయిన వెంటనే ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్లో చేరడం జరిగింది మిత్రులారా. ఆ రోజుల్లో అతని కుటుంబం ముంబై నగరంలోని ఒక మురికివాడలో ఒక చిన్న గదిలో అత్యంత జీవించేవారు మిత్రులారా. పేదరికంలో, అత్యంత పేదరికంలో, ఘోరమైన పేదరిక కిరోసిన్ దీపపు వెలుగు పొగల మధ్య అంబేద్కర్ గారి యొక్క విద్యాభ్యాసం కొనసాగింది మిత్రులారా. హిందూ సమాజ అట్టడుగు కులాల్లో అట్టడుగు హిందూ సమాజ కులాల్లో అట్టడుగు వర్గమైన మహార్ కులంలో జన్మించిన అంబేద్కర్ అనేక అవమానాలు, వివక్షల మధ్య చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, మంచి మార్కులతో విద్య కొనసాగించాడు మిత్రులారా. అదే సంవత్సరంలో, అదే క్లిష్టమైన పరిస్థితుల్లో 19
సందర్భంగా మరి మార్కెట్ కమిటీ చైర్మన్ బొమ్మలపల్లి నరసింహులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినందుకు మన కీసర్ మండల్ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మరి అలాగే ఈ కార్యక్రమానికి 150 వారాల సంధి ఈ రోజు వరకు కృషి చేసుకుంటూ కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని మరి అంబేద్కర్ ఈ రాజ్యాంగం రచించిన పెద్దలు, గురువులు, జ్ఞాన సంపన్నులు వారికి ఊరు ఊరున తెలియపరుస్తూ మరి ఊరు ఊరు అందరికి కూడా ఇలాగా జరగాలనే ఉద్దేశంతో మరి అందరికి కూడా అంబేద్కర్ కోసం ఇంత మంచి అవకాశం చేస్తున్నారు. వారికి మన అధ్యక్షులు.
ప్రతి ఒక్కరికి చాలా మందికి తెలియదు కాబట్టి మన భవిష్యత్ తరాలకు దీన్ని మనం ముందుకు తీసుకెళ్లి వాళ్ళందరికీ కూడా మనం ఇది ఏంటి అసలుకి జ్ఞానమాల కార్యక్రమం అంటే ఏంటి, అక్కడికి వెళ్తే ఏం జరుగుతుంది, అసలు మనకంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారు, వాళ్ళ నుంచి మనకి తెలియని విషయాలన్నీ కూడా తెలుసుకోవడం. ఇప్పుడు పెద్దలు పూజ్యులు అన్నగారు చెప్పిన విధంగా మనకందరికీ కూడా చాలా మందికి తెలియకపోవచ్చు. నాకైతే కొంచెమే తెలుసు, మీ దగ్గరకు వచ్చినాక కొంచెం ఇంకా కొద్దిగా ఎక్కువ తెలిసింది. కాబట్టి అంజన గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే గణేష్ అన్న గారు ఎక్కువ మాట్లాడాలని ఉంది కానీ సమయం ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడికి విచ్చే ముఖ్య అతిథిగా వచ్చిన మా చైర్మన్ నరసింహన్న గారికి, మరి ఆయనతో పాటు ఈ ముఖ్యమైన కార్యక్రమానికి మమ్మల్ని విచ్చేసినందుకు కీసర అంబేద్కర్ కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజు ఏదైతే 150వ కార్యక్రమాన్ని పునస్కరించుకొని మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు, ఏదో ఒక రోజు ఇన్వైట్ చేస్తే మర్చిపోతామన్నా, ఒక 150వ రోజు అన్న చెప్పినట్టు సిల్వర్ జూబ్లీ అనేసి జరుపుకుంటున్నాం. ఈ రోజు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా చాలా మీకు అందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఇది ఖాళీ జ్ఞానమాల అనేది మనం ఒక పూలమాల కార్యక్రమాన్ని జ్ఞానమాలగా మార్చి ఒక పూలమాల వేసి ఆయనకి మన జ్ఞానమాల అని తెలుపుతున్నాము. మరి ఇది కీసర మండల వ్యాప్తంగానే కాకుండా మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా కూడా, దేశవ్యాప్తంగా కూడా ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఆయన చేసిన కృతజ్ఞత.